మైనపల్లి పట్టణం నందు మే ఇరవై రెండవ తారీఖున జరిగినటువంటి హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీలో పాల్గొన్నటువంటి ముఖ్యంగా యువత మహిళలు తర్వాత కుల మతాలకు అతీతంగా అన్ని కులాల వారు పాల్గొన్నారు ముఖ్యంగా పార్టీలకు అతీతంగా జరిగినటువంటి ఈ యొక్క కృషి ఎన్నటికీ కూడా సిరిస్థాయిగా ఈ యొక్క యుగమున్న వరకు మొట్టమొదటి విజయవంతమైనటువంటి హనుమాన్ జైత్ర యాత్ర జరిగింది ఈ యాత్రలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదము తర్వాత ఒకటి చెప్పదలుచుకున్న హిందువుల ఐక్యత ఏంటి అనేది ఫస్ట్ టైం మదనపల్లిలో చరిత్రాత్మకంగా నిలిచిపోయినటువంటి చైత్ర యాత్ర జరిగింది ఈ శోభాయాత్రలో హనుమాన్ శోభాయాత్రలో పాల్గొన్నటువంటి వాళ్ళకి మరీ మరీ పాదాభివందనం తెలియజేస్తున్నాం అంటే ఇది కంటిన్యూ కావాలి ఈ కంటిన్యూ కావడానికి అందరూ కూడా మనుషుల వాచ కల్పన మీరు అందరూ భావించాలా ఒకటి చెప్పదలుచుకున్న హిందువులు ఐక్యమై యూనిటీగా ఇలాగా యావత్ భారతదేశము హిందువులు ఒకటిగా ఉంటే ఎప్పటికీ కూడా హిందువులు సైనికులుగా మారని మారిన మారుతారు హిందువులే సైనికుల ఒక ఒక ఆయుధములాగా ఒక సైనికులాగా మార మారాల పరిస్థితి ఏర్పడింది ఏర్పడుతుంది అలాగా అన్ని కులాల వాళ్ళు భారతదేశంలో ఉండేటువంటి అన్ని కులాలు వాళ్ళు ఏకమైతే కనుక ప్రపంచ దేశాలకే మనము సైనికులుగా మారతాం సైన్ శాంతిని ఇంకోటి ఇలాగా సైనికులుగా మారడానికి ఆ వేరే దేశాన్ని ఆక్యుపై చేసుకోవడానికి ధనము శారీరకంగా బాధపడటానికి కాదు శాంతిని నెలకొల్టువంటి దేశం ఏదైనా ఉంది అంటే ఒక భారతదేశం శాంతికి నెలకొల్పే శాంతి నిమంతంగా జీవించేటువంటి అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు అన్ని ప్రాంతాల వాళ్ళు అన్ని లింగాల వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా జీవించేటువంటి దేశం ఏదైనా ఉందంటే ఒక భారతదేశం తప్ప ఏదీ లేదు కాబట్టి నేను చెప్తున్నాను హిందువుల ఐక్యమంగా ఫస్ట్ ఉండండి మిగతా ఎప్పుడైతే మన అజిత్ జోగులు గారు చెప్పినట్లు మన జాతీయ సంబంధించి అన్ని సలహాదారుగా ఉన్నటువంటి అదిత్ గారు చెప్పినట్లు మనం బలం పెంచుకోవాలి మనం హిందూ బలం పెంచుకోవాలి హిందూ బలం ఎప్పుడు పెరుగుతుందో ఆనాడే అన్ని కులాల కూడా ఒక ధైర్యం వస్తుంది ఒక ఐకమత్యంగా ఉండాలనేటువంటి ఒక భావన కలుగుతుంది దీనికి ఉదాహరణ మానపల్లి రాలి చూడండి బెంగళూరు కులాల వారు ఐకమత్యంగా ఉన్నారు మదనపల్లిలో ఎప్పుడు కూడా పెద్దగా చిన్న పడి ఏదైనా జరిగినా కూడా కానీ అది తాత్కాలికము చిన్నదిగా మళ్ళా పరిష్కరించబడుతుంది పెద్దల చేత కాబట్టి ఇందులో సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని పోలీసులు కానీ ఎస్ఎల్ కానీ సీఏలు కానీ ఎస్పీలు కానీ డిఎస్పీ కానీ అందరికీ కూడా ధన్యవాదం ఇది తిరస్థాయిగా ఇలాగే అందరికీ సహాయ సహకారం తీసుకోవాలా ఇలాగ మొన్న పదిహేడో తారీఖు జరిగినటువంటి ఈ యొక్క బ్లాక్ డేగా నిర్ణయించబడి తప్పనిసరిగా ఇది బ్లాక్ డే వద్ద మదనపల్లి కౌ ఎందుకంటే లాఠరీ చే పిల్లలపై పురుషులపై మహిళలపై లాఠీ చేయడం అనేది మేము బాగా ఇప్పటికీ కూడా ఖండిస్తున్నాం అయితే జరిగింది జరిగిపోయింది తర్వాత ఇంకా జరిగి విషయం ఏంటంటే ఇలాంటిది ముందుగా ఇంటెలిజెన్స్ కనుక్కొని రాజకీయ నాయకులు కానీ తర్వాత కుల పెద్దలు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అధికారులు కానీ సమన్వయ కమిటీ ద్వారా నిర్ణయించి దాని ప్రకారం నడుచుకుందాం మనం జరిగింది కదా అలాగే చేద్దాం జై జై